ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి 172వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మన అభయాంజనేయ కట్ పీసెస్ షాప్ అయితే ఉంటుందండి. అసలు వైష్ణవి కాంప్లెక్స్ కి ఎలా రావాలి ఏంటి అనేది చాలా మందికి డీటెయిల్స్ తెలియవు. ఎందుకంటే గుంటూరు అనేది తెలియని వాళ్ళకి ఇంత డీటెయిల్ తెలియదు కాబట్టి బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఆటో ఎక్కారనుకోండి, ఒక 15 రూపీస్ తో మీరు చాలా త్వరగా ఒక 5 to 10 minutes లోపే వైష్ణవి కాంప్లెక్స్ కి రీచ్ అయిపోతారు. అదే రైల్వే స్టేషన్ నుంచి దిగిన వాళ్ళు ఉంటారు కదా, చాలా మంది రైలు ఎక్కువ వచ్చే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అనుకోండి ఒక 10 to 15 minutes అయితే పడుతుంది అనమాట. కానీ మీరు బయటికి రాగానే రైల్వే స్టేషన్ నుంచి అయినా బస్ స్టాండ్ నుంచి అయినా వైష్ణవి కాంప్లెక్స్ రీచ్ అవ్వడానికి మీకు ఆటో సర్వీసులు అయితే ఉంటాయి అనమాట. ఎగ్జాక్ట్ మన కాంప్లెక్స్ కి మీకు అంటే మేజర్ ఐడెంటిఫై ఏంటంటే పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుంది, అలానే ఎదురుగా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. మీరు బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ గా మీరు అలా తలెత్తి చూస్తే వైష్ణవి కాంప్లెక్స్ అని బోర్డు ఉంటుంది. సిమ్స్ కాలేజ్ అంటే కూడా పక్కనే మన వైష్ణవి కాంప్లెక్స్ బోర్డు ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ రెండు మీకు చెప్పాం కదా, మరి వైష్ణవి కాంప్లెక్స్ దాకా వచ్చాము, తర్వాత మన షాప్ ఎక్కడ డౌట్ రావచ్చు. మన షాప్ ఒక నెంబర్ ఉంటుందండి. మన షాప్ నెంబర్ 9, ఏ బ్లాక్ అని చెప్పేసి బి బ్లాక్ అని రెండు బ్లాక్స్ అయితే ఉంటాయి. ఏ బ్లాక్ లో 9వ నెంబర్ అనమాట. ఇంకా మీరు కాంప్లెక్స్ లో ఎక్కడ చూసినా మీకు 9వ నెంబర్ అనే షాపే ఉండదండి. ఇదైతే గమనించండి, ఓన్లీ 9Aలోనే ఉంటుంది. షాప్ పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్. యాక్చువల్లీ మన సబ్స్క్రైబర్లు 1 lakh subscribers లో చాలా మందికి వీరి షాప్, వీరి కలెక్షన్ వెల్ నోటెడ్. కానీ ఏంటంటే సబ్స్క్రైబర్స్ అనేది డే బై డే మనకి గ్రోత్ అవుతున్నారు. అండ్ అలా కొత్త వాళ్ళకి ఏంటంటే కంప్లీట్ అడ్రస్ అనేది తెలియదు కాబట్టి వాళ్ళ కోసం ఒకసారి క్లారిటీ ఇస్తున్నాము. రెగ్యులర్ గా చూస్తాం కదక్క, అప్డేట్స్ కోసం వెయిటింగ్ లో ఉంటే ఇప్పుడు క్లారిటీ ఏంటని మాత్రం అనుకోవద్దండి, కొత్త వాళ్ళ కోసము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో నెంబరు 172 అండి. అయితే ఈ రోజు ఏంటంటే కథాన్స్ ఇస్తున్నాము. కథాన్స్ ఏంటంటే మనకి ఇమిటేషన్ కథాన్స్ కాదు, ప్యూర్ కథాన్స్. ప్యూర్ కథాన్ అంటే యాక్చువల్లీ అందరికీ తెలుసు, కథాన్ మీన్ డార్క్ చార్ట్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది కానీ డార్క్ చార్ట్ వస్తుంది అని తెలుసు. కానీ కథాన్లో ఇప్పుడు దాకా ఏంటంటే ఇలాంటి చార్ట్ చూసుండరు. అండ్ ప్యూర్ కథాన్స్ విత్ మనకి వచ్చరికి మంచి అంటే ఎలా అంటే pastel colours and heavy shining. ఇప్పటి వరకు చూడని డిజైన్స్. ఇప్పటి వరకు ఏంటంటే సన్న బార్డర్స్, లైన్ బార్డర్స్ చూస్తాం, మెత్తగా ఉంటాయి, ఇది ఒకటే తెలుసు కథాన్ అంటే. కానీ ఇప్పుడు ఏంటంటే డిఫరెంట్ బార్డర్స్. ఫర్ ఎగ్జాంపుల్ నా చేతిలో ఉన్న బార్డర్ చూడండి, ఫ్లవర్ బార్డర్. ఇక్కడ మీ ముందు ఇంకో శారీ ఉంది, లైన్ బార్డర్, పెద్ద బార్డర్. ఇట్లాంటివి కథాన్స్ లో చూడన్నమాట. ఇవి ఏంటంటే కొంచెం గ్రేడియేషన్ లో మనకి కొంచెం హెవీ క్వాలిటీ కాబట్టి ఇవి కొంచెం కంపారబుల్ నార్మల్ షాప్స్ కి రావు, కొంచెం షోరూమ్స్ వరకే ఉంటాయి అనమాట. కానీ ఈ రోజు అలాంటి టేస్ట్ ఉండే సారీస్ కొంచెం ఫెస్టివల్స్ సమయం అని చెప్పేసి అభయాంజనేయ వారైతే తీసుకొచ్చారు. అది కూడా చాలా మంచి ప్రైస్ అయితే ఇవ్వబోతున్నారండి. సో లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే మొదలు పెట్టేసుకుందాము.
సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ అండ్ ఈసారి ఓపెన్ చేద్దామండి. ఒకసారి కంప్లీట్ గా ఎప్పుడు చెప్పే మాట, డిజైన్ అంతా చూస్తే నెక్స్ట్ నుంచి పళ్ళు బ్లౌజ్ చూపించకపోయినా బార్ ఫోల్డింగ్ చూపించచ్చు. పళ్ళు ఇంకొకటి అయితే ఇది మనకి ప్యూర్ మెటీరియల్ అండి. మీకు ఇటు పింక్ కనిపిస్తూ ఉంటుంది, సైడ్ మీకు వచ్చరికి కాపర్ తో మీకు ఎల్లో కనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ బార్డర్ కూడా డిఫరెన్స్ వస్తుంది. అండ్ మీకు ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాము కంప్లీట్ గా తీద్దాం. ఇది కొంచెం ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. హ్యాండ్స్ డిజైన్ లో చూపిద్దాం, చాలా బాగుంది. కనకాంబరం షేడ్ కి అసలు ఈ జామకాయ గ్రీన్ మస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా సారీ అనమాట. ప్యూర్ కథాన్స్ లో మంచి పేస్టల్ కలర్స్. ఇంక ఇక్కడ నుంచి మీరు కలర్స్ చూడండి బాబు, ఇలాంటి డిజైన్స్ వచ్చినాయా కథాన్స్ లో అని మీరు అనుకుంటారు. Lux green with navy blue colour అండి. కలర్ అయితే మస్తు మంచి పట్టు సారీ అండి. అంటే ఏంటంటే ఇమిటేషన్ పట్లు, టిష్యూలు, 1 గ్రాములు కాదు, స్మాల్ ఫోల్డింగ్ వస్తాయి. ఎందుకంటే మనకి ప్యూర్ పట్టులో వచ్చే పట్టు నేత అయితే ఉంటుందన్నమాట. Really nice. ఇది కూడా మనకి గోల్డెన్ ఎల్లో కలర్ కి మంచి బాటిల్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో. Lavender with navy blue shade అండి. సో నా చేతిలో వన్ ఆఫ్ the pattern నాకైతే భలే నచ్చింది ఇదైతే మాత్రం. ఇది కూడా చాలా బాగుందండి. మంచి డార్క్ గ్రీన్ విత్ మనకి లైట్ వంకాయ కలర్ కాంబినేషన్. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మెహందీ గ్రీన్, ఇది మనకి క్రీమ్ కలర్ అండి. Super nice. ఇంకోసారి తీద్దామండి. డిఫరెంట్ లీఫీ బార్డర్ అయితే వచ్చిందనమాట. అంటే బార్డర్స్ చెప్పాను కదా, డిఫరెంట్ గా ఉంటాయి. ఇందులో బార్డర్స్ అన్ని చాలా క్యూట్ డిఫరెంట్ గా ఉంటాయి. కొంతమంది ఏంటంటే హడావిడిగా ఉండే పట్టు సారీస్ కట్టరండి, చాలా లైట్ వెయిట్ గా డీసెంట్ గా కట్టాలనుకుంటారు. అలాంటి వాళ్ళకైతే మాత్రం అసలు పట్టు చీరలు 2000 3000 పెట్టి అలాంటివే కొనుక్కుంటూ ఉంటారు. వాళ్ళతో చూస్తే ఇప్పుడు ఇవి మాత్రం మీకు లో ప్రైస్ కి వచ్చినట్టు మిస్ చేసుకోకుండా అయితే తీసుకుంటారు. చాలా హైయెస్ట్ క్వాలిటీ అయితే ఉందండి, అసలు మిస్ అయితే చేసుకోవద్దండి. చక్కగా మీరు ఇంకోటి కూడా చెప్పాలి, చాలా మంది ఏంటంటే టీవీలో మన వీడియోస్ చూస్తూ ఉంటారు. అంటే రిలాక్స్ గా హ్యాపీగా చూడండి ఫ్రెండ్స్, హ్యాపీగా చూడండి. కానీ అయితే వీడియోలో మీరు వచ్చేసరికి ఫొటోస్ మాత్రం మొబైల్స్ లోనే తీసి పంపించండి. ఎందుకంటే మేము షూటింగ్ అనేది మొబైల్లోనే షూట్ చేస్తాం కాబట్టి మీరు కూడా మొబైల్స్ లోనే తీసి పంపించండి. అప్పుడు ఏంటంటే మాకు కలర్ అనేది అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ వైషు కొద్దిగా మళ్ళీ ఓపెన్ చేయి, ఇక్కడ చూపించాము, ఇది పంపించారు గబాల్న. అందరూ టీం వర్క్ చేస్తూ ఉంటారు, అంటే ఓనర్స్ అండ్ వర్కర్స్ అందరూ చేస్తూ ఉంటారు. ఇలా పంపిస్తే చీర అర్థం కాదు. ఇలా పంపించారనుకోండి కస్టమర్ పింక్ చీర అడిగారు అని గుర్తుంటది అనమాట. అందుకని ఎవరైనా చీర వైపే పంపించండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా ఏంటండి కాంబినేషన్ బాగుంది, బార్డర్ డిఫరెంట్ గా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి చూడండి బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఎంత లైట్ వెయిట్ ఉందోనండి, చాలా లైట్ వెయిట్ గా ఉంది. డిఫరెంట్ పైథాని బ్లౌజ్ చూడండి ఎక్స్ట్రాడినరీగా ఉంది. Really really nice. ఇది కూడా మనకి మంచి లావెండర్ విత్ మనకి వచ్చి కుల్లి పొట్టు షేడ్ వచ్చింది. నిజంగా అండి చాలా బాగుంది. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇచ్చినా కూడా అసలు చాలా ఇష్టపడతారు, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా సూపర్ అన్నమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, నెమలి పింఛం గ్రీన్ కి నిండు వంకాయ కలర్ అన్నమాట. ఇది కూడా చూడండి మనకి వచ్చి నిండు కనకాంబరంకి copper weaving. Oh my god, ఇది భలే ఉందండి. ఓపెన్ చేద్దామండి.
చాలా బాగుంది. లైట్ లావెండర్, ఇది పళ్ళు, ఇది వచ్చరికి బ్లౌజ్. ఇది అబ్బో ఎంత షైనింగ్ ఉందో. ఇది ఒక్కసారి తీద్దాం చీర వరకు, ఆ పేపర్ తీసి. సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది లావెండర్ పింక్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి
ఇంకొకటండి, వీటిలో ఏంటంటే మేము చెప్పే కలర్నే మీరు బేస్ చేసుకోండి, మేడం గారు చెప్తున్న కలరే బేస్ చేసుకోండి. ఎందుకంటే కలర్స్ అనేవి కల్నాది కలర్స్ కాబట్టి కొంచెం లైట్ డార్క్ మీకు వీడియోలో పడవచ్చు, కానీ మేడం గారు వాయిస్తో ఏది చెప్తున్నారు ఆ కలరే కరెక్ట్,
ఎందుకంటే మేము చూస్తున్నాం కాబట్టి
లైవ్ లో చూస్తున్నాం కాబట్టి.
సో ఇది చూడండి, సంపంగికి నిండు వంకాయ రంగు. ఇది వచ్చేసరికి వంకాయ రంగు ఏమో బార్డర్ వచ్చి బాటిల్ గ్రీన్ అనమాట. ఇది కూడా చూడండి పింక్ కలరు, చాలా బాగుంది. అంతా కూడా మనకు వచ్చేసరికి మంచి బుటా ప్యాటర్న్ వచ్చింది అనమాట, టమాటా రెడ్ కలర్. ఇది చూడండి, నాకు తెలిసి అయితే ఇలాంటి కాంబినేషన్స్ ఒక 2000 3000లో దొరుకుతుంది. ఓ my God, పళ్ళు, బ్లౌజ్. సో నెక్స్ట్ వచ్చేసరికి సారీ, అసలు ఎంత బాగుందండి, చాలా బాగుంది. అర్జెంట్ గా తీసుకెళ్ళాలి మా పెద్దవాళ్ళకి, లేదంటే మేమే తీసుకోవాలి అన్నంత టెంప్టెడ్ అనమాట. ఇది కూడా super, grey and navy blue. అబ్బా సూపర్ సూపర్ సూపర్, అబ్బా చాలా బాగుందండి. ఇది చూడండి, ఇందాక మనం ఒకటి ఓపెన్ చేసాం ఈ లీఫీలో, ఇప్పుడు వచ్చి చిలక పచ్చ కనకాంబరం వచ్చింది. Nice nice nice, very nice. Lux green navy blue అండి, అసలు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. అండ్ వన్ మోర్ కాంబినేషన్ ఇదండి, ఇది బాటిల్ గ్రీన్ కి మనకి ఉల్లి పొట్టు షేడ్. ఇది చూడండి ఆకు ఎంత డిఫరెంట్ గా వచ్చిందో, పళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనమాట. సూపర్ లైట్ వెయిట్ లో చాలా బాగున్నాయి సారీస్. అలానే మనకి కనకాంబరం షేడ్ కి వంకాయ కలర్, అంటే వంకాయ కలర్ ఏమో బాడీ ఆఫ్ the part, కనకాంబరం షేడ్ ఏమో బార్డర్ ఆఫ్ the part అనమాట. సో నైస్. ఇది ఇందాక మనం ఓపెన్ చేసాం, మంచి క్రీమ్ కలర్ కి లావెండర్ అని చెప్పేసి. సో నైస్ అండి, కలర్స్ గానీ డిజైన్స్ గానీ నాకైతే బాగా నచ్చింది ఈ రోజు కలెక్షన్ అయితే. ఇంతకీ చీరలు కలర్స్ చెప్పుకోవడమేనా, మాకు మా వాళ్ళకి రేట్ చెప్పేది ఏమైనా ఉందా అండి?
ఇవన్నీ కూడా అండి మార్కెట్ 2000 ప్లస్ ఉంటుంది, మన ప్రైస్ ఓన్లీ 599.
కేవలం 599 రూపాయలు.
వీటికి చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect ఏదైనా రావచ్చు.
నవీ బ్లూ. ఓకే, వస్తున్నాయని చెప్పి మమ్మల్ని తీసుకోమంటున్నారు.
అది కొంచెం వినండి, మీరు పర్చేస్ చేసాం వింటూ పర్చేస్ చేస్తే మీకు రిస్క్ ఉండదు.
ఓకే, అవునవునవును. ఇది చీర వైపు తిప్పేద్దాం. ఇది చీర, ఇది ఓ ఇది కూడా మామూలుగా లేదు. లైట్ సీ గ్రీన్ కి direct dark elephant grey colour, పళ్ళు, బ్లౌజ్. బ్లౌజ్ ఇది, బ్లౌజ్. బాబోయ్ చాలా బాగున్నాయండి చీరలు అయితే మాత్రం. 599 రూపాయల.
599.
నైస్. ఈ కాంబినేషన్ లో గ్రీన్ రాలా, గ్రీన్ వచ్చింది. ఇందాక లావెండర్ గ్రే కలర్ నవీ బ్లూ వచ్చింది, ఇప్పుడేమో గ్రీన్ వచ్చింది. సో నైస్ అండి. ఇది కూడా టొమాటో రెడ్ కనకాంబరం కలరు, వెరీ నైస్. ఒకసారి పట్టుకోండి. ఇవన్నీ కూడా మీకు కేవలం కేవలం 599 రూపాయలు మాత్రమేనండి. బ్లౌజ్ శారీ అనమాట. చాలా బాగుంది. ఇదండి ఈ రోజు కలెక్షన్ అయితే, ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. అండ్ కథాన్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే మనమైతే అందించాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 172వ వీడియో అయితే వాచ్ చేశారు. హెవీ పట్టు కథాన్స్ లో డిఫరెంట్ కలర్స్ అండ్ మనకి హెవీ డిజైన్స్ ఉండే ప్యాటర్న్స్ జస్ట్ మీకు 599 రూపాయలకి అందిస్తున్నారండి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. మిస్ప్రింట్స్ ఎక్కడైనా వస్తాయి అనుకోవటం బెటర్. ఇది మన షాపు రూల్ అనమాట. కానీ ఆల్మోస్ట్ రాకుండా తీసుకునే వాళ్ళే 100లో 99.9 మంది కస్టమర్లు అయితే ఉన్నారండి. నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ ప్రైస్ ఏంటనేది చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, 1 గ్రామ్ అండ్ బెనారసి అండ్ టిష్యూలో బిగ్ బోర్డర్స్. అండ్ మనం ప్రతి వీడియోలో షేర్ చేస్తూనే ఉంటాం. ఏదైనా ఒక వీడియోలో ఆపామంటే ఎందుకు పెట్టలేదు అని అడిగే వాళ్ళు ఉన్నారండి. అయితే ప్రెసెంట్ స్టాక్ అయితే షార్టేజ్ ఉంది, లిమిటెడ్ ఉంది.
లిమిటెడ్గా ఉంది ఇది.
ఈ వీడియో వరకే వస్తుంది. నెక్స్ట్ వీడియోలో అయితే కంటిన్యూ ఇంకా ఉంటుందని అయితే లేదు. కాబట్టి ఇది నాకు తెలిసి 1 or 2 days మించి ఉండదండి. కాబట్టి కొంచెం త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మళ్ళీ మనకి బెయిల్ రావడానికి ఒక 4-5 డేస్ అయితే కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, టైం పట్టుద్ది. ఈ 2 డేస్ లో మాత్రం ఫుల్ స్టాక్ అందించేంత స్టఫ్ అయితే ఉందన్నమాట. అండ్ వీటిలో ఎప్పటిలాగే అదే 499 రూపాయలు. అండ్ డిజైన్స్ అయితే కొత్త డిజైన్స్ వచ్చినాయి. అండ్ మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. కొంచెం మిస్ప్రింట్స్ ఉంటాయని తీసుకోవటం బెటర్. ఇప్పుడు కలర్స్ చూద్దాము.
మిస్ప్రింట్ are weaving defect అని చెప్తే ఏంటండి అని కొంతమంది డౌట్స్ ఉన్నాయండి.
ఓకే.
మిస్ప్రింట్ అంటే తెల్ల కర్ర ఏదన్నా రావచ్చు. వీవింగ్ డిఫెక్ట్ అంటే పోగుపోవడం కానీ, దారం లేగడం కానీ, లైట్కి ఇలా జెరీ వీవింగ్ లో పోగు కలవకపోవడం కానీ, అలా ఏదైనా సరే వీవింగ్ డిఫెక్ట్ అనే అంటారు. అది కొంచెం గమనించండి. అన్న ఇక్కడ లైట్ గా కట్ అయ్యి ఉంది, అదేంటిది డ్యామేజ్ కాదా? కాదండి, అది వీవింగ్ డిఫెక్ట్ అనే అంటారు. పోగు లేసింది అంటే దాని వీవింగ్ డిఫెక్ట్. ఓకేనా? ఇప్పుడు ఐటెంలోకి వెళ్తాం.
ఓకే ఏదైనా మిస్ప్రింట్ are weaving defect అనేది ఉండొచ్చు. అండ్ మనకి సారీ విత్ బ్లౌజ్ అండి.
శారీ విత్ బ్లౌజ్
ఇప్పుడు కలెక్షన్ చూద్దాము. అండ్ ఫస్ట్ కలర్ వచ్చేసరికి మనకి thick navy blue colour and మనకి సిల్వర్ బార్డర్ అనమాట. అండ్ పళ్ళు బ్లౌజ్ అన్నాక బ్లౌజ్ ఒకటి చూపించేద్దాము.
ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్.
హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వీటిలో ఇంకా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట. డార్క్ పింక్ బై పింక్, అలానే మనకి ఎల్లో విత్ పింక్, అలానే మనకి స్కై బ్లూ విత్ మనకి magenta colour. And next one వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మంచి పర్పుల్ పింక్ అండి. ఇది చూడండి, మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అయితే వచ్చింది అనమాట. అలానే మనకి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి నెక్స్ట్ పింక్ విత్ మనకి royal blue colour and grey with red, yellow with red, grey with red. So yellow with మనకి ఎమరాల్డ్ గ్రీన్. అన్నిటికీ పళ్ళు బ్లౌజులు అయితే ఉంటాయన్నమాట. జస్ట్ 400. బిగ్ బార్డర్స్ కి చాలా మంది మస్తు ఫ్యాన్స్ అయితే ఉన్నారండి. ఇది ఒక్కటి సేమ్ piece.
ఇంకొకటి ఈ వీడియోలో మీకు మెన్షన్ చేయాల్సింది, ఫెస్టివల్ రోజున షాప్ ఉంటుందా? ఎందుకంటే ఇప్పటికి ఒక 4-5 కాల్స్ వచ్చినాయండి. అన్నా మేము ఫెస్టివల్ రోజు వద్దాం అనుకుంటున్నాం, మాకు ఆఫీసులు సెలవు, మా హస్బెండ్కి ఆఫీస్ సెలవు, మేము రావచ్చా, మీరు ఉంటారా? ఆ ఫెస్టివల్ రోజున కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, no holidays, అది గమనించండి.
So no holiday, ఇంకా హెవీ వర్క్.
రెగ్యులర్ టైమింగ్స్లోనే ఉంటాము, నో ప్రాబ్లం. ఎందుకంటే సంక్రాంతి కలెక్షన్ కలుపుకోండి రండి. ఇంకా కొత్త కలెక్షన్స్ మేము వీడియోలో చూపించే కదా, ఇంకా అవి కాకుండా వేరే కలెక్షన్స్ కూడా ఉన్నాయి.
సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి grey with red colour combination. So అర్థమైంది కదండి, మనకి క్రిస్టమస్ పండుగ రోజున కూడా షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి, pink and green. So next వచ్చేసరికి మంచి సిల్వర్ కి మనకి పింక్ ఫినిషింగ్ అండి. అలానే మనకి వచ్చేసరికి మావి చిగురు కలర్ కి మెజంతా పింక్, ఎల్లో విత్ మనకి బ్లూ షేడ్, అలానే లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. So next one, సీ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి డార్క్ బ్లూ షేడ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి యాష్ కలర్ కి purple blue and gap border. And ఇది కూడా మనకి పింక్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పికాక్ గ్రీన్ కలర్ కి ఏమో మెజంతా కలర్. సో ప్రెసెంట్ ఇవే అనమాట కలెక్షన్ అయితే మాత్రం. మనకి ప్రైస్ వచ్చేసరికి 499 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ డిజైన్ చూద్దాం. వీడియోలో ఒక స్పెషల్ కలెక్షన్ అండి. ఇదైతే ఇప్పటి వరకు మనం పెట్టలేదు. ఫ్యాన్సీ మ్యాంగో సిల్క్, అలానే మనకి ఫ్యాన్సీ లెనిన్, ఫ్యాన్సీ టిష్యూ, అలానే మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ అన్ని కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. కలెక్షన్ అయితే మస్తు ఉంటుంది. అంటే ఏంటంటే రెగ్యులర్ గా మనం ఒక సారీ వెయిట్ ఎలా ఉంటుందో, ఇవి మనకి వచ్చేసరికి ఒక 5 సారీస్ కూడా అంత వెయిట్ కూడా ఉండవు అనమాట. రియల్లీ ఫ్యాన్సీ కలెక్షన్ అండి, అచ్చం షోరూమ్ టేస్ట్ అనమాట. షోరూమ్ లో దొరికే హెవీ ఫ్యాన్సీలు మీకైతే ఇప్పుడు తీసుకొచ్చాము. అండ్ ప్రైస్ అయితే వెరీ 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 రీజనబుల్ అండి. And one of the pattern చూద్దాము. ఎక్కడైనా అంటే అన్నిటికీ మీకు బ్లౌజ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ చూద్దామండి డైరెక్ట్ బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
అండ్ వీటిలో యాజ్ యూజువల్ అభయాంజనేయ కలెక్షన్ అంటే మీకు మిక్స్డ్ ఉంటుంది. ఇది లైట్ లావెండర్, లైట్ బ్లూ, ఇంకా డిజైన్స్ అన్ని మారిపోతూ ఉంటాయి అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. వచ్చండి, ఇది మనకి టిష్యూ, మంచి యాష్ మీద మనకి వచ్చరికి నెమలిపించే బ్లూ, అలానే లక్స్ గ్రీన్ కలర్, అలానే మనకి మ్యాంగో ఎల్లో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. And next one more beautiful, ఇవి కొంచెము డ్రెస్ టాప్స్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి కూడా యూజ్ చేయొచ్చండి. ఎవరైనా 2 గర్ల్స్ ఉన్నా, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నా తీసుకొని డ్రెస్ టాప్స్ కి కొంచెం ఫ్రాక్స్ కి చాలా అంటే చాలా బాగుంటుంది. స్కై బ్లూ, అలానే మనకి వచ్చరికి మంచి చిలుక పచ్చ గ్రీన్, ఉల్లి పొట్టు షేడు, కలర్స్ అయితే మస్తున్నాయండి. అంటే మనకి డార్క్ మనకి వచ్చరికి పికాక్ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి ఇందులోనే ఆనియన్ పింక్ ఉంది, ఇందులోనే ఆలివ్ గ్రీన్ కూడా ఉంది. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. సో అన్ని కూడా light weight sari with blouse అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి కొంచెం లైన్ ప్యాటర్న్ వస్తుంది, టిష్యూ లైన్స్ లాగా. ఇందులో కూడా మీకు వన్ ఆఫ్ the pattern అయితే ఓపెన్ పిక్ అయితే ఇస్తాము, అసలు మిస్ చేసుకోవద్దండి.
బ్లౌజ్ చూడండి, దాదాపు 1 మీటర్.
బ్లౌజ్ ఎంత బాగుందో, విత్ మనకి పెద్ద బ్లౌజ్ వచ్చింది, విత్ మనకి షేడెడ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇదిగోండి బార్డర్ లీఫీ వచ్చింది, పళ్ళు.
ఇవన్నీ కూడా పక్కా 630 కటింగ్ వస్తుందండి.
అండ్ ఇదే డిజైన్ లో మీకు కలర్స్ ఉన్నాయి. ఆనియన్ పింక్ shade, ఓ ఇది కూడా Same అండి.
రెండు colours madam, same colours double.
ఓకే, నెక్స్ట్ డిజైన్ మారింది. ఇది కూడా ఆర్మీ గ్రీన్ అండి, మిలిటరీ గ్రీన్ అనమాట.
ఈ డిజైన్ లో కూడా డబల్.
ఇందులో కూడా 2 వచ్చినాయి. నెక్స్ట్ ఇందులో కూడా డిజిటల్స్ లో కలంకారీ వన్ పీస్ ఉంది. కలంకారీ కూడా అయితే వాచ్ చేయండి. ఇంకా నెక్స్ట్ మీకు కలెక్షన్ అనేది షేర్ చేస్తాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని Abhaya Anjaneya cut pieces, shop number 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఇందులో మ్యాంగో సిల్క్ కూడా ఉంటుందని చెప్పాం కదా, ఒకసారి డిజైన్ అయితే ఒకటి ఓపెన్ చేస్తాము, వాచ్ చేయండి. అండ్ సింగిల్ సారీ కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పటిదాకా మీకు ప్రైస్ రివీల్ చేయలేదు. బ్యూటిఫుల్ సారీస్ అండి. ప్రైస్ వింటే కూడా మీరు అలాగే అవాక్ అవుతారు. కేవలం కేవలం 399 రూపాయలు మాత్రమే. అండ్ షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి.
సో వైష్ణవి కాంప్లెక్స్ వచ్చేసరికి మనకి బస్ స్టాండ్ కి చాలా అంటే చాలా దగ్గరలో అయితే ఉంటుంది. సో ఈ డిజైన్స్ లో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇంకా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. సేమ్ డిజైన్ మనకి రెండు కలర్స్, ఉల్లి పొట్టు కలరు అండ్ మనకి ఆలివ్ గ్రీన్. ఇది వచ్చేసరికి మనకి కలంకారీ ప్యాటర్న్ అన్నమాట. కలెక్షన్ అయితే మస్తు కలెక్షన్ అండి. జస్ట్ ప్రైస్ 399 రూపాయలు మాత్రమే. సో ఇది ఇందాకే మనం ఒక కలర్ చూసాం, అందులో మీకు వచ్చేసరికి ఇప్పుడు గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది మనము ఇది ఇందాక ఈ సిల్క్ ఫిక్స్ అయినప్పుడు ఈ ప్యాటర్న్ ఫస్ట్ ఓపెన్ చేసాం, మ్యాంగో సిల్క్ ఓపెన్ చేసినప్పుడు ఇది మళ్ళీ సడన్ గా నాకు పేరైతే గుర్తు రాలేదండి.
మ్యాంగోస్
మ్యాంగో సిల్క్ కూడా వన్ ఆఫ్ the pattern. ఇది ఓపెన్ పిక్ ఇచ్చినప్పుడు ఇదే ఫస్ట్ సారీ ఓపెన్ చేసాము. ఇప్పుడు మీకు వచ్చేసరికి ఇందులో చూడండి మనకి మంచి పీచ్ కలర్, అలానే మనకి గోధుమ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి క్రీమ్ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి నెమలి పింఛం గ్రీన్. అండ్ కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఈ ప్యాటర్న్ ఒకటి ఓపెన్ చేద్దాం. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 399 రూపాయలు మాత్రమే. వీటిని మీరు ఆల్మోస్ట్ ఏదైనా ఫ్యాబ్రిక్ పర్పస్ గా కూడా యూజ్ చేయొచ్చు. లాంగ్ ఫ్రాక్స్ కానీ టాప్స్ కానీ అలా స్టిచ్చింగ్ చేయించుకోవడానికి ఒక ఇద్దరు కలిసి తీసుకున్నా కూడా చక్కగా 2 టాప్స్ అయితే అవుతాయి అనమాట. అలా తీసుకున్న ఇలాంటి మెటీరియల్స్ బయట మీకు మీటర్ 250 350 అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు శారీ అంతా వస్తుంది కాబట్టి ఈజీగా 2 ఫ్రాక్స్ అయితే కుట్టించుకోవచ్చు, టాప్స్ అయితే 3 కూడా అవుతాయి. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ మీకు ప్రైస్ 399 రూపాయలు మాత్రమే. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇందులో కూడా మీకు 1 గ్రాములు, అలానే మనకి బెనారసీలు టిష్యూలు అయితే అవైలబిలిటీ. ఎక్కువ మీకు బెనారసీ వీవింగ్ టిష్యూలు అయితే ఉంటాయి. Mixed collection, sari with blouse. ఎక్కడైనా వీవింగ్ డిఫెక్ట్స్ are misprint ఉంటుందని తీసుకోండి. ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి మంచి బ్లూ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి మీకు పళ్ళు బ్లౌజ్.
వచ్చేసి బ్లౌజ్, పళ్ళు అండి.
సో మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే మనకి mango yellow colour red colour combination and one more pink అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వెరీ డార్క్ మనకి ఆలివ్ గ్రీన్ అనమాట.
దీంట్లో మనకి పెద్ద బార్డర్స్ ఉన్నాయి, చిన్న బార్డర్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసరికి మనకి డార్క్ ఉల్లి పొట్టు కలర్ కి చిలక పచ్చ గ్రీన్ అండి. సో నెక్స్ట్ వన్ మనకి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కి బాటిల్ గ్రీన్, ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి మంచి ఉల్లిపొట్టు షేడు. ఈ ప్లెయిన్ టిష్యూలు కూడా చాలా బాగుంటాయి. అలానే మనకి మంచి గ్రీన్ విత్ మెరూన్ రెడ్ అండి. సో ఇది కూడా మనకి వచ్చేసరికి చెప్పాం కదా లెనిన్ అని, ప్లెయిన్ లెనిన్ మీద బుట్టి అనమాట. చిలక పచ్చ విత్ మనకి రత్నావళి బ్లూ కలర్. ఇది సేమ్ పీస్ అండి, సేమ్ పీస్ అండి. ఎవరికైనా కావాలంటే బై చేసుకోండి, సేమ్ పీస్. అలానే మనకి ఆరెంజ్, అలానే మనకి టొమాటో రెడ్ కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా అసలు చాలా ప్రైజెస్ ఉండేయండి బయట, కానీ మనం ఇస్తున్నాం జస్ట్ 349 రూపాయలు మాత్రమే. అండ్ వీటిలో మీరు ఏ సారీ బై చేసుకున్నా కేవలం ప్రైస్ 349 రూపాయలు మాత్రమేనండి. సో నెక్స్ట్ వచ్చేసరికి పింక్ విత్ గ్రీన్ కలర్, అలానే ఎల్లో విత్ మనకి maroon red colour. So next organza మీనాగారి బుట్టీస్ కూడా ఇందులోనే అవైలబిలిటీలో ఉన్నాయి.
వీటిలోనే organza బుట్టా కూడా ఉంది మేడం, మిక్స్డ్ collection.
నెమలి పింఛం బ్లూ, అలానే మనకి వచ్చేసరికి మంచి rusted red, tomato red green, అలానే గ్రే విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట.
లాస్ట్ టైం మనం ఆర్గంజా వరకు 399లో ఇచ్చాము. ఇప్పుడు ఏంటంటే మిక్స్లో వచ్చింది, మిక్స్లో వచ్చింది కాబట్టి 349 349 ఇస్తున్నాను.
మిక్స్ లో వచ్చింది. సో మామూలుగా అయితే ఇంతకు ముందు వీటిని మనం 399 పెట్టుండే, ఇప్పుడైతే మాత్రం 349 కే ఇస్తున్నాం, గమనించండి.
సో నెక్స్ట్ కలెక్షన్ మీనాగారి బుట్టాలు అండ్ మనకి వచ్చరికి ఆర్గంజా టిష్యూలో ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. అందులోనే మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది, టొమాటో రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మనకి పైనాపిల్ విత్ మనకి ఆలివ్ గ్రీన్ కలర్ అనమాట. సో సేమ్ ప్యాటర్న్ ఇంకొకటి కూడా మీకు పక్కనే పెట్టాము. ఇది వచ్చేసరికి మనకి మంచి గడప ఎల్లో కలర్ అండి. అండ్ ఇందులోనే మనకి వచ్చేసరికి మంచి అరిటాకు పచ్చ కూడా వచ్చేసరికి మంచి టిష్యూ గ్రీన్. అలానే ఈ పీస్ అయితే మనకి డబల్ అయితే వచ్చింది అనమాట. అదే పీసు
Border changing ఉంది, బార్డర్ చేంజింగ్ ఉన్నాయి.
ఓహో
ఈ రెండు సేమ్ కొన్నిటికి బార్డర్స్ కూడా
ఈ రెండు ఇదిగోండి, ఇది వేసాను, ఇది బార్డర్ బుట్టి చేంజ్ సేమ్ లోనే. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇందులోనే ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఆరెంజ్ విత్ మనకి కనకాంబరం అండ్ సేమ్ పీస్ అనమాట ఇంకోటి కూడా. అండ్ మనకి వచ్చేసరికి ఇది కూడా చాలా పీసెస్ అయితే వచ్చినాయి. అండ్ ఇందులోనే మనకి రామా గ్రీను, అందులోనే మనకి ఆలివ్ గ్రీను. ఈ పీస్ కూడా ఇది చాలా బాగుందండి. టిష్యూ వచ్చింది బాగా గ్రే కలర్ మీద సూపర్. అలానే మనకి పింక్ విత్ మనకి చిలక పచ్చ, ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి ఆరెంజ్, పింక్, గ్రీన్ ఇవన్నీ కూడా షైన్ అవుతూ ఉన్నాయి. పింక్ అండ్ మనకి మెజెంతా అండ్ గ్రీన్ కలర్. కేవలం ప్రైస్ 349 రూపాయలు మాత్రమేనండి. సారీ విత్ బ్లౌజ్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి వెరీ డార్క్ మనకి మిర్చి రెడ్. కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయండి. కొంచెం అన్లిమిటెడ్ గానే స్టాక్ అయితే ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఒక్కొక్క పీసు ఒక్కొక్క పీసు మనకైతే 3-4 అయితే అవైలబిలిటీలోనే, కొన్ని అయితే మనకి 5-6 కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. సో రియల్లీ రియల్లీ నైస్ అండి. ఈ టిష్యూలు కూడా మనకి చాలా ప్రైస్ అయితే ఉంటాయి బయట అయితే మాత్రం. మనం ఇస్తే ఇంతకు ముందు యాక్చువల్లీ మనం 399 లో కూడా పెట్టి ఉండే అనమాట. ఇప్పుడు మాత్రం కేవలం 349 రూపీస్ మాత్రమే. Abhayanjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, December 25th అంటే మనకి బుధవారం రోజు షాప్ ఉంటుందా లేదా అని చెప్పేసి చాలా మంది డౌట్లు అయితే అడుగుతున్నారు. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, బుధవారం రోజు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. ఇది సేమ్ పీస్ అండి, orange by orange Paithani border. ఇది కూడా వచ్చిందండి, చాలా పీసెస్ అయితే వచ్చింది. ఎల్లో మ్యాంగో కలర్
కొన్ని డిజైన్స్ అయితే మటుకు ఒక 5-6 పీసులు కూడా ఉన్నాయండి. కొన్ని అయితే సింగిల్సే ఉన్నాయి.
ఇది కూడా ఓకే. ఇలా వచ్చింది కాబట్టి మేము పక్కనే వేస్తున్నాము. ఆల్మోస్ట్ అన్ని మళ్ళా చూడలేదు అని అయితే అనుకోవద్దండి. అలా వేసాము అంటే కొన్ని అలా ఎందుకు వేసారని మాత్రం దయచేసి షాప్ వాళ్ళైతే అడగకండి. అలా వేసిన ముందు ఖచ్చితంగా మేము డిజైన్ అనేది ఇలా బార్ ఫోల్డింగ్ ఓపెన్ పిక్ అయితే ఇచ్చుంటాం అనమాట. ఇవన్నీ కూడా మీకు కలెక్షన్ అండి. కేవలం మనం ఇస్తున్నాము అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి. వీటిలో కొన్ని 399 రూపాయలు పెట్టినవి కూడా ఉన్నాయి. ఈ ట్రిప్ లో మీకు కేవలం 349 రూపాయలకి సారీ అయితే మీ సొంతం అయితే అవుతుంది. అండ్ చెప్పే ముందు ఒకటైతే చెప్పాలి, లంగా ఓణీలకు వచ్చిన క్రేజ్ మామూలు కాదండి. చిన్నపిల్లల లంగా ఓణీలు మనం అసలు 3 సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ 12-13 ఏళ్ల వరకు లంగా ఓణీలు 249 రూపీస్కి ఇచ్చాము విత్ లైనింగ్ తో. అండ్ మనకి బ్లౌజ్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఓణి, అలానే మనకి లంగా వచ్చేసరికి సెమీ స్టిచ్డ్ అనమాట. Full craze. And ఒక్కసారి అటు చూపిస్తే చూపించగలిసి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇదే మాట మేబీ మధ్యలో చెప్పాం కాబట్టి ఎవరికైనా గుర్తుండకపోవచ్చు. తమ్నైల్ మీద ఒక సైడ్ కూడా నేనైతే రాసి పెడతాను. లంగా ఓణీల స్టాక్ అయితే రీస్టాక్ అయినాయి అనమాట.
సేమ్ ప్రైస్ 249 రూపాయలు. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి మంచి డోలాలు.
డోలాలు మేడం, డోలాలు. దాని మీద ఫాయిల్ ప్రింట్ ఉండదు, బోర్డర్ రాదు, plain సెట్ వైజ్ వస్తాయి.
Okay, and set wise అండి.
మీరు సెట్ తీసుకోవాలి, సింగిల్ లైన్ తీసుకోవచ్చు.
మేము చూపించడము సెట్ వైజ్ చూపిస్తాం, కానీ మీకు నచ్చిన ఏ కలర్ అయినా సింగిల్ కూడా సేమ్ ప్రైస్కే ఇస్తామన్నమాట.
ఇవేంటంటే లైట్ గా
డోలాల్లో బార్డర్ ప్యాటర్న్ రెగ్యులర్ గా చూసే కలెక్షన్ కాకుండా కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి. ఒక లుక్ వేయండి. ఎక్కడైనా మిస్ప్రింట్ అనేది ఉంటుందనే తీసుకోవచ్చు.
మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఏదన్నా 1 or 2 saris కి బ్లౌజ్ కూడా రాకపోవచ్చు.
ఓకే ఓకే ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ ఫస్ట్ వన్ చెప్పేస్తున్నాను, ఓన్లీ ఫర్ 199, 199 రూపాయలు.
కేవలం 199 రూపాయలు మాత్రమే. ఓకే, ఇద్దరు ఒకటేసారి చెప్తామండి, అంతే ఏం లేదు. And black colour, yellow colour, wine colour and Krishna blue open చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి emerald green, oh black 2 pieces, okay black 2 pieces.
ఇది ఫస్ట్ design అండి, ఇది second design, Second design madam.
Second design. Okay okay okay, కింద ఇదో డంకా డిజైన్ వచ్చింది. ఇది మనకి మంచి ద్రాక్ష కలరు. బాగున్నాయండి.
ఏ డిజైన్ కలర్
ఐదా?
దీంట్లో 5 కలర్స్ మేడం.
ఐదు కలర్స్. కలర్స్ చెప్దామండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. సెకండ్ డిజైన్ లో 5 colours. Third design okay. And మనకి వచ్చేసరికి వైన్, అలానే మనకి మెరూన్, వచ్చేసరికి మెరూన్, 3 కలర్స్ చూసాము. ఫోర్త్ వన్ వచ్చేసరికి emerald green and golden yellow colour. అటు వేయండి.
ఇది next design madam,
Next design second third design లో 4 రంగులు. ఫిఫ్త్ డిజైన్ బాతిక డిజైన్, ద్రాక్ష colour, mango yellow.
sixth design.
Fifth design లో ఓన్లీ 2 కలర్స్. చాలా కన్ఫ్యూజింగ్ గా ఉందండి.
నెంబర్ కౌంట్ వద్దు మేడం, ఆల్రెడీ చెప్పేది కలర్ చెప్పండి, ఎందుకంటే చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, అయితే చాలా డిజైన్స్ చెప్పుకోండి అయితే ఓకే.
దీంట్లో దాదాపు మీకు 30 to 35 designs వస్తాయండి ఆల్ కలిపి. మీకు హోల్సేల్గా బల్క్ కావాలన్న వాళ్ళైతే కాల్ చేస్తే మీ పిక్స్ అనేది షేర్ చేస్తాము.
ద్రాక్ష కలరు, లావెండరు అండ్ మనకి yellow, green colour, yellow colour, అలానే మనకి వచ్చేసరికి పింక్ షేడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మ్యాంగో బాతిక్ చెయ్యక్క. అండ్ మనకి వచ్చేసరికి మంచి వైన్, అలానే మస్టర్డ్, అలానే మనకి black, pink and Krishna. So next tomato red and cream colour, maroon red and next మెంతి కలర్, క్రీమ్ డబుల్ వచ్చిందండి, మెంతి కలర్.
క్రీమ్ కలర్, ఇది డార్క్ క్రీమ్ వస్తుంది, లైట్ క్రీమ్ వస్తుందండి.
అది లైట్ క్రీమ్.
నెక్స్ట్ డిజైన్ అండి అరిటాకు పచ్చ. ఇది చాలా బాగుంది, గొల్లబామ డిజైన్ వచ్చింది అనమాట. కింద కలంకారీ బార్డర్ అయితే వచ్చింది. చిలక పచ్చ, navy blue, tomato red, black colour, bottle green, wine colour.
black, dark.
Super ఉందండి చార్ట్. జస్ట్ కేవలం 199 రూపాయలు మాత్రమే.
ఇవి ఇదే టైప్ లో మీకు 4 to 5 designs వస్తాయండి. బోర్డర్స్ అనేది మాకు కొంచెం క్లారిటీగా పిక్స్ షేర్ చేస్తేనే మేము ఆ డిజైన్ ఉందా లేదా అని చెప్పగలము.
ఇందులో గొల్లబామ కూర్చున్న పోజ్ వచ్చింది, ఇది స్టాండ్ పోజ్ వచ్చింది. అట్లీస్ట్ అదైనా మీరు గమనించండి. సో నెక్స్ట్ వైను, అది నిలబడిన పోజ్ వచ్చింది. అండ్ నెమలి పింఛం బ్లూ, వావ్ మస్తు టొమాటో రెడ్ చాలా బాగుంది. Bottle green, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి cream colour and next wine colour, అలానే మనకి వచ్చేసరికి చిలక పచ్చ షేడ్ అండ్ మనకి వచ్చేసరికి రామా బ్లూ. అండ్ ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 199 రూపాయలు మాత్రమే. అండ్ నిజమేనండి, క్రీమ్ లో ఇది లైట్ హార్లిక్స్, ఇది dark Horlicks colour. And next వచ్చేసరికి ట్రీ ప్యాటర్న్ అనమాట, గోల్డెన్ ఎల్లో కలర్ అండ్ మనకి వచ్చేసరికి వైన్ కలర్. ఇందులో 2 ఉన్నాయి అంతే.
2 colours,
మళ్ళీ గొల్లబామ్మ స్టైలే వచ్చింది. మధ్యలో ఏంటంటే మనకి బుటాస్ వచ్చినాయి. సో చూస్తున్నారు కదా, బుట్టీస్ వచ్చినాయి. Bottle green and cream and మనకి మెరూన్ రెడ్ బ్లాక్ అన్నిట్లో ఉందండి.
light డార్క్ ఏంటి నేను రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను.
అండ్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. సో నెక్స్ట్ మనకి వైన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ. చూస్తున్నారు కదండి, సూపర్ సూపర్. వావ్, పెద్ద ప్రింట్స్ బాతిక్ లో బాగున్నాయి. ఇది కూడా స్పెషల్. డిజైన్ టు డిజైన్ సంబంధం లేదండి. 199 రూపాయలే కాబట్టి మామూలు వాళ్ళు కూడా 5-6 చీరలు కొనిపెట్టేసుకోవచ్చు. రియల్లీ నైస్ అనమాట.
ఒకటండి, వీటిల్లో మిస్ప్రింట్స్ ఉండవచ్చు, 100% మిస్ప్రింట్ వస్తుందని తీసుకోండి.
ఓకే,
బ్లౌజులు కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి బ్లౌజ్ రాకపోవచ్చు. నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం వినండి.
199 రూపాయలు మాత్రమే.
ఇది సింగిల్ సింగిల్
ఆ సింగిల్ అదే కదా, డిజైన్ డిఫరెంట్ గా ఉంది కదా అనుకుంటా.
వాటి single
okay, Warli
దీంట్లో 2 colours
2 colours ఉంది, మెరూన్ ఒకటి, వైన్ ఒకటి. సో ఇది ఇందాక ప్లెయిన్ వచ్చింది, ఇది నిలబడిన దానిలో మధ్య మధ్యలో చిన్న ఫ్లవర్ వచ్చింది. సో బ్లాక్ ఉంది, రెడ్ ఉంది అండ్ క్రీమ్ కలర్ ఉంది, అలానే మనకి నవీ బ్లూ ఉంది అండ్ మనకి డార్క్ కాజు కలర్ ఉంది, ఆరెంజ్ ఇప్పుడు దాకా రాలా, అలానే మనకి sky blue colour. So next one మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండ్ గొల్లవాములోనే అండ్ మనకి లైట్ కాజు shade. So really really nice.
కాదు కాదు,
అన్ని డిఫరెంట్ డిజైన్ ఒకటే ఉండేసి మీరు చెప్పినట్టు కొంచెం డిజైన్స్ అనేది బార్డర్ని బట్టి జాగ్రత్తగా క్లియర్ గా పెట్టండి. ఇప్పటి వరకు చెప్పిన వాటిల్లో ఏంటంటే మనం క్లియర్ గా పెట్టండి అని చెప్పన్నాం, చాలా మంది వినే ఉంటారు. కానీ ఈ ఒక్క డిజైన్ లో మాత్రం మీరు చాలా క్లియర్ గా అయితే మెయింటైన్ చేయాలి, లేకపోతే కొంచెం అటు ఇటుగా అవుతాయి అన్నమాట. గొల్లబామలోనే మనకు వచ్చరికి 5-6 అయితే వచ్చినాయి. మెరూన్ రెడ్ 8 డిజైన్స్.
మొత్తం 8 డిజైన్స్ వస్తాయి గొల్లబామ.
ఇది బెటర్ అండి. ప్యారెట్స్ కొంచెం ప్యారెట్స్ వచ్చినాయి. ఇది వచ్చరికి మనకి కింద బాక్స్ ప్యాటర్న్ వచ్చింది గొల్లబామలోనే. ఓకే, మళ్ళీ సింగిల్, ఓన్లీ సింగిల్ కలర్ బాబోయ్.
దీంట్లో మళ్ళీ సింగిల్
కానీ ఏదేమైనా 199 రూపాయలు అంటే సూపర్ కలెక్షన్ అండి. చాలా మంది అంటే మేబీ కొంతమంది డిస్ట్రిబ్యూషన్స్ కూడా తీసుకోవచ్చు.
హ్యాపీగా యూజ్ చేసుకో.
ఎందుకంటే జనవరి 1 కొంతమంది క్రిస్టమస్ స్టాల్లో డిస్ట్రిబ్యూట్ చేస్తే కొంతమంది సో నెక్స్ట్ మెంతి కలరు, మెరూన్ రెడ్, నెమలి పింఛం బ్లూ అండ్ మనకి వైన్ కలరు అండ్ మనకి స్కై బ్లూ అండ్ మనకి పింక్ కలర్. సో ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 199 రూపాయలు మాత్రమేనండి. 72వ వీడియో అయితే మాత్రం అదిరిపోయిందండి. మళ్ళీ చెప్తున్నాను, లంగా ఓణీల కలెక్షన్ రీస్టాక్ అయింది. మళ్ళీ చెప్తున్నాము, క్రిస్టమస్ కి షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, షాప్ క్లోజ్ అనేది ఏముండదు. చక్కగా దూరభారం నుంచి వచ్చే వాళ్ళైతే చక్కగా రండి, పర్చేస్ చేసుకోండి. 199 రూపాయలు, 349 రూపాయలు, 599 రూపాయలు, 499 రూపాయలు.
499.
ఇలా కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ పెట్టామండి, బై చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు అన్ని కూడా ఆల్మోస్ట్ ఆఫర్ ఐటమే ఉందన్నమాట. సో మరొకసారి address Guntur Vaishnavi wholesale cloth market లోని Abhaya Anjaneya cut pieces, shop number 9, A block లో షాప్ అయితే ఉంటుంది. అండ్ అందరికి
కస్టమర్లందరికీ కూడా ముందుగానే క్రిస్మస్ శుభాకాంక్షలు.
అడ్వాన్స్డ్ హ్యాపీ
అడ్వాన్స్ క్రిస్మస్.
చిన్న
హ్యాపీ క్రిస్టమస్.
క్రిస్మస్ చెప్పు, హ్యాపీ క్రిస్మస్ అని.
సో మన అభయాంజనేయ కస్టమర్లందరికీ ముందుగా అడ్వాన్స్డ్ Happy Christmas.
క్రిస్మస్ శుభాకాంక్షలు. Christmas.
Merry Christmas, merry merry Christmas.
Happy Christmas. Happy happy Christmas.